హాయ్ హలో అందరికీ, welcome to our channel Shilparaj vlogs. ఈరోజు వచ్చేసి సండే మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు Sunday twenty fifth January, so రథసప్తమి కూడా. ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. రథసప్తమి పూజ అయితే చేయడం నేను కూడా ఫస్ట్ టైమే అనమాట. నేను కూడా నిన్న అన్ని వీడియోస్ చూసి కొన్ని తెలుసుకొని, కొన్ని మా అత్తయ్యని అడిగి తెలుసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఈ పూజ ఎందుకు చేస్తారు ఏంటి అని నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. దీన్ని చేసుకోవడం వల్ల ఏంటి యూజ్, మనకేంటి ప్రా ఏ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, ఇలాంటివన్నీ నేను కొన్ని విషయాలు మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలానే నేను ఎలా చేస్తానో పూజ అది కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇంకా ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. అలానే వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి, ఓకేనా? ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం వచ్చేసి. ఇంకా ఫస్ట్ గిన్నెకైతే బొట్లన్నీ పెట్టేశాను అనమాట. సో పసుపు గంధం రెండు కలిపి పూసి తర్వాత కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే పాలు పొంగించాలి త్రీ టైమ్స్. సో పాలు పొంగించిన తర్వాత దీంతోనే ఇదే పాలతోనే పరమాన్నం అయితే వండుతాను. పరమాన్నం రెసిపీ అందరికీ తెలుసు, కాకపోతే జస్ట్ చూపిస్తాను అనమాట అంతే.
ఇంకా గిన్నెలో పెట్టిన పాలని త్రీ టైమ్స్ అయితే పొంగించుకోవాలన్నమాట. ఈరోజు పాలు పొంగించడం చాలా మంచిది అని చెప్తారు.
ఒక గ్లాస్ రైస్ అయితే పెడుతున్నాను. సో అందుకోసం రెండు గ్లాసులు వాటర్ అయితే గిన్నెలోకి వేసేస్తాను.
ఇంకా పొంగి చల్లారిన పాలలోకి టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్న తర్వాత కడిగి వాష్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అలానే బెల్లం కరిగించుకుంటున్నా ఒక సైడ్.
మా హస్బెండ్ నేనైతే ఒకటే కలర్ డ్రెస్ వేసుకున్నాం అనమాట, కలర్. సో ఇంకా మా హస్బెండ్ ఇప్పుడు డ్రైవింగ్ క్లాస్కి అయితే కొత్తగా జాయిన్ అయినారు, డ్రైవింగ్ నేర్చుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఆయన వచ్చేలోపు పూజకు అన్నీ రెడీ చేసేసుకుందాము, వీలైతే పూజ కూడా కంప్లీట్ చేసేద్దాము. ఇంకా మా హస్బెండ్ని డ్రైవింగ్ క్లాస్కి అయితే పంపిస్తున్నాను అనమాట.
ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా పరమాన్నం కూడా ఒక సైడ్ పెట్టేశాను కాబట్టి ఇంకా బయట పూజకైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ పూజ సూర్యుని కిరణాలు పడే దగ్గర చేస్తే చాలా మంచిది అంటారు.
ఈ పూజలో గోధుమలు చాలా స్పెషల్ అంటారు. సో అందుకోసం నేను గోధుమ పిండితో అయితే దీపం పెడదామని చెప్పి ఇక్కడ పిండి గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా పసుపు వేసుకొని వాటర్తో కలుపుకొని ఇక్కడ దీపం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈలోపు అన్నం కూడా ఉడికి దగ్గరకు పడుతుంటే అందులోకి మనం పక్కనే కరిగించి పెట్టుకున్న బెల్లం కూడా వేసి మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. దీంట్లోకి ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏమి వేయలేదు, నార్మల్గా పరమాన్నం వండేసాను అంతే, నెయ్యి కూడా యాడ్ చేయలేదు. ఇంకా పరమాన్నం కూడా ఒక సైడ్ రెడీ అయిపోయింది కాబట్టి పూజకు కూడా ముగ్గు వేసి పెట్టుకున్న దాంట్లోకి బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. పసుపు కుంకుమ గంధంతో కలిపి బొట్లు పెట్టేసుకొని ఆ తర్వాత అయితే నేను రథం రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ పూజని మనం చేయడం వల్ల సకల కష్టాలు పోతాయి అని, అనారోగ్య సమస్యలు దీర్ఘకాలికంగా ఎవరికైనా ఉంటే అది కూడా వెళ్ళిపోతుంది అని అయితే నేను విన్నాను. అలానే ఈరోజు సూర్యదేవుడు రథం మీద సంచరిస్తాడు అని చెప్తారనమాట. నాకు తెలిసిందైతే కొన్నే, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు కూడా అంతగా తెలీదు. ఇంకా ఇక్కడ నేను రథం అయితే చేస్తున్నాను అనమాట. చాలామంది ఇట్లా ఏం ఏమంటారంటే వీటిని చిక్కుడుకాయలతో రథం అయితే చేస్తారు. నేను ఫస్ట్ టైం చేయడం వల్ల నాకు కొంచెం ఫస్ట్లో సరిగ్గా రాలేదనమాట, తర్వాత అయితే వచ్చింది, చేశాను. కొంతమంది రథం కూడా చేయొచ్చు, లేకపోతే సూర్యుని ముఖవాడం వస్తుంది కదా, మనము బయట షాప్లలో దొరుకుతుంది, ఇంకా అది కూడా తెచ్చుకొని ఇలా పీట పీట వేసుకొని అందు మీ దాని మీద జిల్లెడాకులు ఒక ఏడు జిల్లెడాకులకి బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత ముఖవాడమైనా పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదంటే రథం కూడా చేసి పెట్టి పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రథమే చేశాను. సో ఇంకా అందుకోసం ఏడు జిల్లెడాకులకైతే బొట్లు పెట్టేసుకొని పీఠం మీద పెట్టుకొని దాని మీద రథం అయితే పెట్టి పూజ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా రథంకి కూడా బొట్లు పెట్టాలి, అది కొంచెం డెలికేటెడ్గా ఉందని చెప్పి నేను చాలా సెన్సిటివ్గా పెడుతున్నాను అనమాట బొట్లు. ఇంకా దాని తర్వాత మనం ఏ పూజ అయినా ముందు విఘ్నేశ్వరునికి పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ పసుపుతో విఘ్నేశ్వరుని చేయడం కోసం కలుపుకుంటున్నాను అనమాట పసుపుని. ఇంకా విఘ్నేశ్వరుడు కూడా రెడీ అయిపోయాడు. ఇంకా ఇప్పటికీ విఘ్నేశ్వరుడు అలానే రథం రెడీ అయిపోయింది. ఇంకా గోధుమలతో దీపం పెట్టడం కోసం అని చెప్పి తర్వాత కూడా ఒక ప్లేట్లో ఏడు జిల్లెడాకులను తీసుకొని అందులోకి బొట్లు అన్నీ పెట్టిన తర్వాత మనము గోధుమలను అయితే కొన్ని వేసి ఆ దాని మీద గోధుమ పిండితో మనం పెట్టుకున్న కలుపుకున్నాం కదా ఇందాక దీపం చేసుకున్నాం కదా పిండితో, ఆ పిండితో చేసుకున్న దీపం అయితే దాని మీద పెట్టాలన్నమాట. ఇంకా ఇందులోకి నేనైతే ఏడు ఒత్తులు అంటే రెండు ఒత్తులని ఒకటిగా చేసి అలాగా పా చేసుకున్న ఒత్తులని ఏడు ఒత్తులను అయితే వేసుకొని ఆయిల్ వేసి కాసేపు నానబెట్టుకుంటున్నాను అనమాట. ఏడు ఒత్తులైనా వేసుకోవచ్చు, లేదా పద్నాలుగు ఒత్తు కూడా వేసుకోవచ్చు అంటారు. నేనైతే ఏడే వేసాను. ఇంకా ఏడు ఒత్తులతో నేను దీపం అయితే పెడుతున్నాను అనమాట.
తర్వాత మిగతా అన్నిటికీ పూలతో అలంకరించుకుంటున్నాను. పూలు మనకు తోచిన పూలు పెట్టి, రెడ్ కలర్ పూలు పెడితే చాలా మంచిది అని చెప్తారు. ఈరోజు పూలు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఈరోజు సూర్య భగవానుడికి ఆద్యం అయితే సమర్పించాలి. అందుకోసం అని చెప్పేసి పసుపు, కుంకుమ, అలానే కొద్దిగా పూలు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అలానే రెండు బనానాలు కూడా తాంబూలం పెడుతున్నాను. మొదటిగా విఘ్నేశ్వరునికి అక్షింతలు అన్నీ వేసుకొని తర్వాత సూర్య భగవానుడికి వేసుకుంటూ అక్షింతలు పూజ అయితే చేస్తున్నాను అనమాట. మనసులో సూర్య భగవాన్ని మంత్రాలు చదువుకుంటూ అలానే పూజ అయితే ఫస్ట్ దీపం, ధూపం, నైవేద్యం మూడు సమర్పించుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా టెంకాయ కూడా కొట్టేసి పెట్టేశాను. దీని పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆద్యం సమర్పించేటప్పుడు ఎవరు తొక్కని చోట అంటే వాటర్ మొక్కకి పడేలాగా సూర్యదేవునికి చూపించుకుంటూ ఆ మొక్కలో నీ నీళ్లు పడేలాగా ఆద్యం అయితే సమర్పించాలి. అది స సమర్పించేటప్పుడు మనం మనసులో ఏదైనా సంకల్పం అనుకున్నా కూడా మంచిది జరుగుతుంది అంటారు. ఇంకా ధూపం, దీపం అన్ని సై నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత అది కూడా చేశానన్నమాట.
ಹೆಂಗ್ ತಿಂತಾನೆ ನೋಡ್ಕೊಂಡು ತಿನ್ಬೇಕಾ?
ఇంకా చూసారు కదా, నేనైతే రథసప్తమి పూజ ఇలా చేసుకున్నాను. ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్స్ ఉంటే సారీ, అలానే కామెంట్లో చెప్పండి, because నాకు తెలీదు, ఫస్ట్ టైం చేశాను. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ టైం కరెక్ట్ చేసుకుంటాను. ఇంకా అలానే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర అమ్మవార్లని కూర్చోపెట్టారనమాట. ఒకటి వచ్చేసి దుగ్గాలమ్మ, మరి మారెమ్మ, అలానే అన్నమ్మ అని చెప్పేసి బెంగళూరు మొత్తానికి అన్నమ్మని కొలుస్తారు. మా ఏరియా గ్రామదేవత అంటారు కదా, అలా వచ్చేసి దుగ్గాలమ్మ అనమాట. ఇంకా అమ్మవారు ఇంకొకరు మారమ్మని కూడా తీసుకొచ్చారనమాట. ఇయర్ ఇయర్ కూర్చోబెడతారు, ఇది లాస్ట్ ఇయర్ అనమాట. ఇంకా కూర్చోపెట్టి ఈవినింగ్ అయితే అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. ఇంకా ఇంటి దగ్గరికి అలా వస్తుంటే పల్లకీలో చాలా బాగా కనిపిస్తున్నారనమాట అమ్మవార్లు. అలంకారాలు కూడా చాలా బాగున్నాయి. లైటింగ్ ఫోకస్కి సరిగ్గా తీయలేకపోయాను. ఇంకింతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతవరకు వీడియోని ఎవరైతే స్కిప్ చేయకోకుండా చూసారో వాళ్ళందరికీ thank you so much. Subscribe చేసుకుని సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరము.